నమస్తే అండి, నా పేరు సైదులు. నేను ఉండే location Telangana state, Telangana, Suryapet district, Suryapet local, Khammam cross రోడ్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఈ వెహికల్ ఉందండి. ఈరోజు ఈ వెహికల్ మేము ముందు తీసుకురావడం జరిగింది. Toofan వెహికల్ క్రూజర్. ఈ వెహికల్ 2016 ఎండింగ్ 17 రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 2016-17 రిజిస్ట్రేషను, BS3 vehicle అండి. ఇది BS4 కాదు, BS3. ఇన్సూరెన్స్ వచ్చేసి ఫిబ్రవరి 2025 వరకు ఉంది. ఫిట్నెస్ వచ్చేసి 2020 ఎండింగ్ వరకు ఉంది. ఈ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఈ వెహికల్ ఎవరు తీసుకున్నా తెలుగు రాష్ట్రాలు రెండింటికి పనిచేస్తుంది. ఎన్ఓసి సీసీ తీసేయడం జరుగుతుందండి. Quota tax vehicle, life tax vehicle కాదు ఇది. ఈ వెహికల్ కండిషన్ చూస్తే ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఇన్సూరెన్స్ ఓకే ఉంది, 2 years 2 months ఉంది ఇన్సూరెన్స్. టైర్ల కండిషన్ వచ్చేసి ముందు బటన్ టైర్లు ఉన్నాయి. బండి మీరు చూసుకున్నట్టే అవుట్లుక్ కానీ చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్ గుడ్ కండిషన్లో ఉందండి. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. చిన్న చిన్న టచ్అప్లు అయితే చేయడం జరిగింది. సీట్ కవర్లు చాలా నీట్గా ఉన్నాయి. దీంట్లో ఈ Toofan వెహికల్లో సీట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. సీట్లు కానీ సీలింగ్ కానీ బండి ఏడ రస్ట్ రాలేదు, చాలా నీట్ గుడ్ కండిషన్లో ఉంది. మీకు ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు వీల్ చూపిస్తానండి వ్యూ. ఈ వెహికల్ చూడండి, సూర్యాపేట లోకల్లో ఉంది. Toofan vehicle cruiser, seat ceiling అంతా పర్ఫెక్ట్ ఉంది. రస్ట్ రాలేదు ఏడ, వెహికల్ జెన్యున్ వెహికల్ ఉంది. ఫుల్ పెయింట్ కాలేదు. వెనక 40% టైర్లు ఉంటాయి, 30 to 40% ఉంటాయి టైర్లు. ఈ వెహికల్ వ్యూ చూసుకోండి. క్యారల్ కానీ బండి అప్ డౌన్ పాడడం కానీ పైన కానీ ఏడ ఎలాంటి రస్ట్ కానీ ఏది లేదు. మీకు ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ కానీ మొత్తం వెహికల్ బ్యాక్ కానీ చూపిస్తాను. ఇటువంటి వెహికల్ చూపిస్తాను. Front bumper, foot rest, bumper వేయడం జరిగింది వెహికల్కి. ముందు బటన్ టైర్లు. Toofan vehicle 2016-17 registration, BS3 అండి, BS4 కాదు. బండి చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు తీసుకున్న డైరెక్ట్ వాళ్ళు రెంట్కు కిరాయికి తిప్పుకోవడమే లేటు. ఈ వెహికల్ అనేది చాలా గుడ్ కండిషన్. మీరు ఏ పని చేయడానికి కూడా ఏం లేదండి, అంత ఫుల్ చేయించింది. బ్యాక్ టైర్లు 40% ఉన్నాయి. వెహికల్ ఏడా యాక్సిడెంట్ కానీ రస్ట్ కానీ ఏది లేదండి, చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇదంతా ఒరిజినల్ పెయింట్ అండి. చిన్న చిన్న టచ్అప్లు అంటే చిన్న చిన్న ఈ పీసు అనేది ఒకటి చిన్న పెయింట్ అయితే ఇక్కడ రస్ట్ రాగలేదు, పెయింట్ తెలిసిపోయి ఉంటే పెయింట్ చేయడం జరిగింది. ఫుల్ పెయింట్ వెహికల్ కాదు, non accident vehicle, good condition vehicle. మీకు బ్యాక్ వ్యూ చూపిస్తాను రండి. బ్యాక్ వ్యూ ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది. బ్యాక్ వ్యూ చూడండి, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. Toofan వెహికల్ అంటే ఇది ట్యాక్సీ పర్పస్ కిరాయి నడుపుకునే వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. BS4 vehicle బాగాలేని వల్ల BS3కి చాలా వాల్యుబుల్ రేట్ ఉన్నాయండి. ప్లాట్ఫారం చూసుకోవచ్చు, ఇక్కడ రస్ట్ అనేది రాలేదు, గుడ్ కండిషన్లో ఉంది వెహికల్. ఇక్కడ సీట్ కింద కూడా ఎలాంటి రస్ట్ లేదు. బండి జెన్యున్ అంటే జెన్యున్గా ఉంది. మీరు ఎవరికైనా ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే మేము నెంబర్ ఇస్తాము. ఒకసారి వెహికల్ ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు.
సింగిల్ సెల్ఫ్లో ఈ బండి స్టార్ట్ అవుతుందండి, BS3. మీరు బండి సౌండ్ చూడొచ్చు. ఇప్పుడే మన వాషింగ్ సెంటర్లో వాషింగ్ చేయడం జరిగింది. ఎక్కడ లీకేజ్ కానీ ఏ ప్రాబ్లం కానీ లేదు. టైమింగ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. బండి మీకు ఒకసారి ఎక్సలేటర్ ఇచ్చి చూపిస్తాను. ఫుల్ కండిషన్లో ఉంది, ఏ యాక్సిడెంట్ కాలేదు. ఇదంతా ఒరిజినల్ పీసు. ఇక్కడ రస్ట్ వస్తుందండి మామూలుగా తుఫానికి, ఎలాంటి రస్ట్ కానీ ఏది లేదు. 16 వెహికల్, BS3 vehicle engine అనేది, inter cooler vehicle, non turbo non sensor engine అనేది. ఎలాంటి సౌండ్స్ కానీ లీకేజ్ కానీ ఎలాంటి ఏం లేదండి బండికి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీరు చాలా అంటే ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 2,19,000 తిరిగింది. ఈ Tofan వెహికల్ 2 లక్షలు అనే పెద్ద విషయం కాదండి, చాలా అంటే 5-6 లక్షలు ఈజీగా తిరుగుతుంది. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. గుడ్ కండిషన్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మీరు ఈ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు ఎవరు ఉంటే కింద నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి suryapat లొకేషన్లో ఉంది, ఖమ్మం క్రాస్ రోడ్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఉంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,30,000 చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఏం లేదండి, పెద్ద తేడా ఉండదు, 10,000 అటు ఇటు ఉంటుంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇదేదో వెహికల్కు ఈ వెహికల్ అనేది చాలా తక్కువగా ఉన్నాయండి Tofan వెహికల్స్. చాలా ఇబ్బందిగా అంటే వెహికల్స్ ఓనర్లు అమ్మడం జరగట్లేదు, ఎందుకంటే ఈ వెహికల్ BS3 దొరకడం లేదు కాబట్టి ఎవరో ఒకరు ఇక వాళ్ళు మాకు చాలు అనుకున్న వాళ్ళు అమ్మేస్తున్నారు. ఇక ఎవరైనా మీకు కావాలనున్న వాళ్ళు నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఖమ్మం క్రాస్ రోడ్లో ఉంటుంది. మీరు వచ్చే ముందర ఉంటే కాల్ చేయండి. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. 6 నెలల కింద అమ్మిన బండి, 3 నెలల కింద అమ్మిన బండి గురించి ఇప్పుడు కాల్ చేస్తున్నారు. ఇది ఎక్కువ రోజులు ఉన్నదండి వెహికల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, నా నెంబర్ ఇస్తాను. Thank you. Shri Vighneshwara car consulting, Suryapet.